మధ్యాహ్నం మధ్య రేత్రి కాడ నడిపోలు లేచి,
అవన్నీ తెలుసు ఆమెకు.
ఆ!
ఓ అమ్మ మన ఇంటి చుట్టూ గెజ్జలు సౌండ్ వస్తున్నదే, ఓ అమ్మ గెజ్జలు తెల్ల నగలు ఇచ్చి చూసేది వాడు ఇంటికి అట్ట ఎత్తిరి.
ఆ!
ఏ గెజ్జలు సౌండ్ రా, ఎక్కడున్నదిరా, మీకే గిన్నెలు చదివినట్టుగా, కాళ్ళు నడిచినట్టుగా, కాళ్ళ గెజ్జలు సప్పుడైనట్టుగా, వామ్మో నీ దండం పెడతారు ఆయన. ఇప్పుడు 30 40 50 ఏళ్ళ కాంచికెళ్ళి ఏ కుంట వచ్చినా కానీ ఎట్టన్నా గిది పెట్ట మా ముసలోడు గిదన్న పెడితే బత్తమేమో, సమ్మక్క సారక్క పెట్టుకుంటే బత్తమేమో, ఏమల వాడపోతే బత్తమేమో, మేము మంచిగుంటున్నామంటే అస్సలు నా ఇంటికే ఉచ్చయింది, నా కొడుకే పోయిండు.
సస్తున్నారు ఇక. ఉమ్. ఎవరి చక్కన వాళ్ళే ఊరు పెట్టుకున్నట్టు అయితే. ఉమ్.
హ్మ్.
నా చక్కదనంలో కొడుకే పాడైపోయిండు.
ఉమ్.
ఇక ఉన్న కొడుకు షుగరు, బీబీ, తాగుడు,
ఉమ్.
ఇప్పుడు గజ్జెలు కట్టుకొని తిరగటం ఎప్పుడైనా చూసినావా నువ్వు?
తాగు లేని ఉన్నాడు.
అది అది కనపడేదా?
కనపడలే కానీ చప్పుడే. నా కొడుకులు ఏడు కూడా విన్నాడు మానవాడు, నా చిన్న కొడుకు కూడా విన్నాడు, నడిపైన చచ్చిపోయిన ఆయన విన్నాడు.
ఇన్నావా? హ్మ్.
ఇలా కెరికే గజ్జల సౌండ్, తిరిగిన సౌండ్.
ఆ! మరి అది ఏందనేది ఎక్కడైనా అడిగిచ్చారా అప్పుడు?
ఏవయ్యా ఎక్కడ పోయి అడిగిచ్చినా కానీ అంటారు కదా వాళ్ళు, మీ ఇంట్లో ఉప్పలమ్మ తిరుగుతుంది, ఎల్లమ్మ తిరుగుతుంది, సమ్మక్క సారక్క వస్తున్నది, పెద్ద ఎవరు వస్తున్నది, ఇట్లా చెప్పేది నాయన, ఇట్లా చెప్పేది.
హ్మ్.
బయట ఉంటే పోవాలి, చెట్లల్లో పోవాలి అని చెప్పేది.
పోయిర్రా మరి?
పోయినాం, ముసలోడు ఉన్నప్పుడు పోయినాం.
చెట్లలో కూడా పోయారు.
పోయినా గాని పోవట్లే.
ఎట్టా పోతుంది బిడ్డ అది, మాకు బాగున్నది. ఉన్నమాట అంటే ఊళ్ళో ఉండొద్దు, ఊళ్ళో ఉండొద్దు, ఊరు బయట ఉండాలి. నా మాట ఇదిగో అరకది బరకది లేసుకుంటా ఏసు లేకుండా చేస్తాను నేను.
ఆ!
ఏసు లేదు, 10 రూపాయలు తెస్తే 20 రూపాయలు పోతాయి, 10 రూపాయలు అమ్మటి నాకినట్టే.
ఆ!
నా ముసలోని తీసుకుపోయింది. అట్లా నేను బాగా పడతామని పొలం పెట్టుకున్నాడు. 2 సార్లు చేసిండు పండుగ.
హ్మ్.
అయ్యో వద్దురా మనకు వద్దురా అంటే అట్లా నేను బాగుపడతాను, చేతులు తిముర్లు అన్నాడు ఆయన కూడా.
ఉమ్.
చేతులు తిముర్లు ఈచుకెళ్ళి ముద్దులు కట్టేటాను ఆయన చేతులు.
హ్మ్.
ఆ కాలు వచ్చింది రేతిరి, 2 కాళ్ళు 2 చేతులు ముద్దులు నాయి కావు ఎవరి అనుకుంటాన్నా, అట్లా ఉన్నాయి.
ఉమ్.
ముద్దు కట్టుకున్నట్టే ఉన్నది తిమురు. మన ఆపరేషన్ చేస్తే కోస్తే దోమ బారినట్టుండొచ్చు, అట్లున్నది నాకు. అది పరిస్థితి నాది. మిరియాల సోమక్క,
సోమక్క. కొడుకు పేరు?
మిరియాల మహేష్. అయ్యా కొడుకు
కొడుకా?
మనవాడు, కొడుకు కొడుకు.
మనవాడు మనవాడు.
సోమక్క సార్.
సోమక్క. ఈశ్వరుని నమ్ముకున్నావా?
కొన్నేళ్ళు అయ్యింది కానీ హైదరాబాద్లో 4 రోజులు పోయినా, మళ్ళీ 4 రోజులు ఇక్కడికి వచ్చినాక నా ఒంట్లో బాగాలేక ఒంటాలకి నా అక్క బిడ్డ తీసుకుపోయింది చర్చికి.
ఆ, ఆ,
అంచేని ధనమ్మ నన్ను ఇక్కడ తీసుకొస్తుంది అయ్యగారి కాడికి, మీ కాడికి.
ఆ,
ఇక మంచిన శాతనైనాడేమో వస్తా, చేతుల పైసలు ఉన్నాడు ఆటకు, లేనినాడు ఇంటికన్నా కూర్చొని చేసుకుంటా, రూమ్లో కూర్చొని పాట.
ఆ,
నా కొడుకుని అడిగిన నాయన, ఇక మన పోయిన వారం అడిగిన, అయ్యా నేను చేపిస్తారా, ఎందుకు మనకు చేతుల పావులు ఉంటలేవు, గిరాకులు లేవు, ఆటో నడతలేదు, ఆటో గిరాకు లేదు, ఆటో అప్పు తెచ్చి పెట్టి తెచ్చుకున్నాడు.
ఆ. నువ్వెందుకు నమ్ముకున్నావు అసలు యేసు ప్రభుని?
నా చేత కాక వంట మంచిగా లేక నా చేతులు కూడా ఇక ఇట్లా అన్నం తినడానికి వస్తలేవు.
ఆ, ఆ,
ఉన్న రోజులు నా పానం కూడా బాగుండాలి అనుకొని నమ్ముకున్న నాయన, ఎచ్చుబాట్లేదు కొంపల
ఆ, ఆ. మరి ఎన్ని పూజలు చేసినావు, ఏం కలిసి రాలేదా?
మంచి.
లేదు నాయన, ఏది లేదు. అంటే అండుతలేదు, పుట్టేది పుడతలేదు నాయన, అంత ఆగంగా వచ్చింది మా సంసారం ఆగమైంది.
అసలు మంచిగా చేసినావు పూజలు?
మంచిగా అప్పట్లో చేసిన, నా కొడుకు సాగుతూనే చేసిన,
ఆ,
నా కొడుకు చచ్చిన అన్నీ వదిలేసిన, అన్నీ వదిలేసిన, సచ్చిదానే బతికిన.
వదిలేసినావు. ఎందు అట్లా?
హాస్పిటల్ పడ్డా, చేతులు గుంజుకపోయి కాళ్ళు నడవనీయక
ఆ,
తిరిగి తిరిగి 5-6 లక్షలు ఖర్చు పెట్టాము.
ఆ,
ముగ్గురు మనవలు అనవకుండా వాళ్ళందరూ పోయి తిరిగి తిరిగి సొమ్ము పోయింది, డబ్బు పోయింది, అని పోయినాయి.
ఆ, ఆ, ఉమ్.
దాని మించి ఏం లేదు,
పూజలు చేసి చేసి మొత్తం క్లోజ్ అయిపోయింది.
అంత అయిపోయింది. ఏమో మా తల్లిదండ్రులు ఎందుకు పెట్టిర్రు అప్పట్లో,
అంటే ఏదో ఉంటుంది కదా.
లేదు వెనకటి ఏమని పెట్టుకున్నారో అట్లా.
ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకోవడానికి ఎట్లాంటి అభ్యంతరం లేదు.
నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు నాయన,
నిన్ను ఎవరైనా బలవంతం చేశారా?
నన్ను ఎవ్వరు బలవంతం చేయలే,
నీకెవరైనా చెప్పారా?
నాకెవ్వరు చెప్పలే. నా అక్క బిడ్డ రామ్మ, నువ్వు వంట పంచుకుంటలేదు, అమ్మ అట్టే చచ్చిపోయింది, నువ్వు ఆపరేషన్ తీసుకోవచ్చు 4 సార్లు, నువ్వు రావచ్చు మన ప్రార్థన. కానీ అక్క బిడ్డ తీసుకుపోయి పోయిన కొద్దిగా 4 రోజులు మంచిగున్నా,
చర్చికి పోవటం వల్ల మంచిగా ఉన్నావు.
మంచిగున్నా. అక్క బిడ్డ బలి బిడ్డ తీసుకుపోయి బాగా అయినా సంతోషమే నాయన.
పోయినాక మంచిగా అయింది.
కాసిన ఇంట్లో కొద్దిగా బాపతిగా మంచిగా అయ్యింది.
మంచిగా అయింది. అందుకోసమనే యేసు నమ్ముకుంటున్నాను, అంతేనా?
అంతే నాయన, అంతే.
ఒక 1 ఇయర్ నుంచి ప్రార్థన చేస్తాను.
ఇంతకుముందు ఎన్ని చేసినా
1 ఇయర్ అయిందమ్మా నేను కలవబట్టి? ఎక్కువ అయింది, 2 సంవత్సరాల నుంచే.
ఎక్కువ అయిందిరా.
ఇప్పుడైతే మంచిగా ఉంది కమ్మని.
ఇప్పుడు తీసుకుంటా సార్.
అయ్యగారు తీసుకుంటా ఉప్పలమ్మ గుడి ఒకటి తీసేయాలి, కాసి ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నా అంటే మీరు ఆ దేవుని దయ వల్ల నాకు అంటే ఉన్నాను రోజులు.
పెడతా.
నేనేం పోయినాక ఏమన్నా కానీ ఒంటి గంట అయింది. చిన్నోడు ఈ ఇంట్లో పంటాడు, నేను అరువుల వంట. బయటలే కరెంటు మలుపుతాం, ఆటో ఈడ ఉంటుంది. తలుపులు పెట్టుకొని పంట ఏమైంది కదా, ఒంటి గంట అయింది. ఏదో సీకిపోయిన గుడిసెలు వాసాలు బిగదీసినట్టుగా అక్కడ దేవుళ్ళు పెట్టుకుంటారు. ఆడికి పోయినా పోయి అది మాకు సంబంధించిన వాళ్ళేనట, ఆ చుట్టాలేనట. పోయి నేను ఉండను నేను ఉండను అనుకుంటే ఇట్లా పడేస్తాను, ఇట్లా పడేస్తాను. ఇంత ఉన్నది సలుగు, ఇంత పొడుగున్నది, గర్ర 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 మంచి గురక పెట్టినట్టు ఎండ పడతాయి. ఈడున్నాడు ఆ ధనమ్మ కొడుకు, అత్తాడు ఇంకో పిల్లగాడు ఉన్నాడు ఎదురుగా నాకు. రే ఓ రాకేసు ఓ రాకేసు, మీరిద్దరు కర్రలు అందుకోరా, దీని కొట్టారా దీని కొట్టారా అన్న కరుస్తుంది, కష్టననే వస్తుంది అంటే వాళ్ళకి ఆ పొలగాళ్ళు ఇంత ఇంత దొడ్డున్నాయి కర్రలు అందుకొని కొడితే ముట్టేదో కొట్టురా, దాన్ని ముట్టేదో కొడితే ముట్టె పగులుతుంది రాదని నేను అంటున్నా. ముట్టేదికి వెళ్ళి కొడితే రక్తం నోట్లకి వెళ్ళి ముక్కలకి వెళ్ళి పడతా అంటే అది తీసి నా మీద తీసివేస్తాన్నది. ఓ కొడుకో నన్ను వాళ్ళు మొసబట్టిరు పోరగాళ్ళు, మా నుంచి అయితే లేదంటారు, మీ నుంచి అయితే లేదంటారు, ఏమరా గాదాన్ని సాగొట్టలేరా అని నేను అంటాను.
కర్ల.
అంతలో కాలల అంతలో మేలుకొచ్చింది. మహేష్ మహేష్ అని పిలిస్తే అన్నాడు. గురక పెడతా నారో కొడుకన్నా, చెవులు దమ్మట్లు పడ్డాయి ఇక బిర్రగా మూతలేసినట్టుగా. ఆ గుర్ర గుర్రని మళ్ళా చెవులో ఇంటనే ఉన్నది ఆ సప్పుడు. మెల్లగా ఈడికొచ్చి ఈడికొచ్చి అందులో పడ్డా. నిలబడి ఇది ఎక్కడిది సప్పుడు అంటే అట్టే పడతాను. ఇక పోయినా దేవుడా నువ్వే దిక్కు తండ్రి ఎస్ఐయ్యా, నాకైతే భయం దోసింది, ఎన్నడైనా దోయలేదా భయం, నాకు సత్య భయం అదరొచ్చింది అని దేవుని కాసి ప్రార్థన చేసుకున్నా. మళ్ళా బుగ్గ వేసుకున్నా, లైట్ వేసుకున్నా, లైట్ మళ్ళీ పంత లైట్ వేసుకొని తలుపులు పెట్టుకొని పంతే నిద్ర రాదే ఇక నాకు. తెల్లారింది, తెల్లారి లేచి ఏందిరా మహేష్ గిట్ట వచ్చిందిరా, నన్ను గురక పెడతాను అన్న కదరా అంటే దగ్గరకు వచ్చి లేపొద్దా అమ్మ నన్ను అంటాడు. దగ్గరికి నా భయం అవుతున్నదిరా, లేచేద్దామంటే నా భయం అవుతున్నదిరా అన్న. ఆడి మొండి ధైర్యం లేచి చేసి వచ్చిన బయటికి నేను.
ఇప్పుడు మంచిగుందా మరి?
అయ్యా ఇంకా కాలు వచ్చిన కాడికి ఇంటి కూర్చొని ప్రార్థన చేసుకుంటాను కదా. మళ్ళీ ఇవాళ అయ్యగారి కాడికి వచ్చిన చేపించుకున్నా. కానీ నాకు గిట్ట అవుతుంది నాయన అని చెప్పిన అయ్యగారితో. కానీ నా పిల్లలు మార్చేయాలి నాయన, నా పిల్లలు దారి దావాలి.
ఇప్పుడైతే మంచిగుందా?
కాశీ ఇప్పుడు మంచిగా ఉంది కానీ.